అన్నయ్య, దుబాయ్ వాళ్ళు ఆర్టిఫిషియల్గా ఒక ఐలాండ్ క్రియేట్ చేశారు కదన్నయ్య. ఆ క్రియేట్ చేసింది ఈ మిషన్ ఉపయోగించాను అన్నయ్య. వాళ్ళు ఏం చేశారంటే అన్నయ్య, సముద్రంలో మట్టి తీసి ఒక ఐలాండ్ కట్టారు. కానీ ప్రస్తుతానికి మన ఇండియాలో ఎక్కడ ఐలాండ్ కడతలేదు. ఈ మిషన్ ఏం చేస్తుంది అనుకుంటున్నారా అన్నయ్య? ఏపీలో ప్రస్తుతం పోర్టులు, హార్బర్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అన్నయ్య. ఇలా సముద్రం ఒడ్డును కానీ నది ఒడ్డును కానీ కన్స్ట్రక్షన్ జరిగే వాటికి ఇసుక ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన పని లేదన్నయ్య. ఆ నదిలో ఇసుకని టెస్ట్ చేసి అది సరిపోయిద్ది అనుకుంటే ఆ ఇసుకనే వాడేస్తారన్నయ్య. ఇలా నీళ్ళలోంచి ఇసుక తీయాలంటే మాత్రం ఈ డ్రెడ్జర్స్ కావాలన్నయ్య. దీన్ని తయారు చేసిన ఇంజనీర్స్ చాలా గ్రేట్ కదన్నయ్య. ఇంజనీర్స్ అద్భుతాలు చూడాలంటే మాత్రం పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కానీ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరిగే చోటుకి కానీ వెళ్తే కానీ మనకు తెలియదు అన్నయ్య ఇలాంటి మిషన్లు ఉన్నాయా అని. ఇది ఇక్కడ నీళ్ళలోంచి తీసిన ఇసుకని 5 కిలోమీటర్ల దూరంగా పంపిస్తుంది అన్నయ్య. ఇసుకని పంపించే పైపు నీళ్ళలో మునక్కుండా ఉంటాయి, దానికి చుట్టూ సపోర్ట్ గా కూడా పెట్టారు చూడండి అన్నయ్య. ఆ పైపు నీళ్ళలో మునిగితే మరి అది ఎక్కడ ఉందో ఏంటో తెలియదని చెప్పి పెట్టారనుకుంటాను. ఒకసారి మీరే చూడండి అన్నయ్య, అది ఇసుకని ఎలా తోడుతుందో.
దుబాయ్ మిషన్లు మన మిషన్ మీద ఫోర్స్గా వేసుకుని బయటకు తీసినాయి అన్నాయి. ఎందుకంటే అన్నాయి,
దుబాయ్ వాళ్ళు అయితే అక్కడ తోడిన ఇసుకని అక్కడే వేసేసారన్నయ్య. మన వాళ్ళు అయితే తోడిన దగ్గర నుంచి 5 కిలోమీటర్ల దూరంగా పైపు ద్వారా తీసుకొచ్చారన్నయ్య. అందువల్ల స్లోగా వస్తుంది అనుకుంటా అన్నయ్య. ఈ క్రేన్ సరి చేసే ఇసుక మొత్తం నీళ్ళలోంచి తీసిన ఇసుకేనన్నయ్య. ఇంత ఇసుకని కానీ బయట నుంచి తీసుకురావాలంటే చాలా ఖర్చు అవుతుంది అన్నయ్య. అది తోడిన ఇసుక అంతా బురద బురదగా ఉండేది కదన్నయ్య. 2-3 రోజులు ఆరనిచ్చి తర్వాత క్రేన్తో సరి చేస్తున్నారన్నయ్య. ఇలా నీళ్ళలోంచి ఇసుక తీయడం వల్ల 2 ఉపయోగాలు ఉన్నాయన్నయ్య. ఒకటి ఏంటంటే మనకు కావాల్సిన ఇసుక బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదన్నయ్య. రెండోది ఏంటంటే పెద్ద పెద్ద పడవలు ఒడ్డు నుంచి వెళ్ళేటప్పుడు కింద నేల తగలకుండా ఉండాలన్నయ్య నీళ్ళలో. ఇలా ఎంత పెద్ద పడవలైనా వెళ్తాకి లోతు ఉండేలాగా చేస్తారన్నయ్య.
చిన్న చిన్న పైపులు ఒకదానికొకటి జాయిన్ చేసి ఇసుకని ఎంత దూరం కావాలన్నా పంపిస్తున్నారు అన్నయ్య.
ఒకసారి ఈ dredger ముందు ఎంత ఇసుక ఉందో చూడండి అన్నయ్య, మీకే అర్థమైద్ది ఇది ఎంత ఇసుక తోడుతుందో అని. ఇక్కడ ఉన్న ఇసుక దెబ్బ మొత్తం తీసేస్తుంది అన్నయ్య. ఇలాంటి మిషన్లు కనిపెట్టిన ఇంజనీర్స్కి ఒక లైక్ చేయండి అన్నయ్య.